ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం 32. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే యిర్మీయాను బంధించుట, అంటే ఖైదు చేయుట. అలాగే రెండవ విషయం మనం చూస్తే పాడైపోయినటువంటి పట్టణంలో మళ్ళీ తిరిగి భూమి క్రయ విక్రయాలు చేయబడుతుంది అనే విషయాన్ని కూడా ఇందులో ప్రాముఖ్యంగా మనం చూడవచ్చు. గత దినం వరకు 25 వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. 26వ వచనం నుంచి మనం చూస్తే 26వ వచనంలో దేవుని జవాబు మనం చూస్తాం. 26, 27 వచనాల్లో యిర్మీయా ప్రజలకు తర్వాత దేవుని మాట తెలియపరచుట. 26, 27 వచనాలు చదువుతాను. అంతటా యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? ప్రభు యిర్మీయాకు ప్రత్యక్షమై యెరూషలేము అనే ఈ పట్టణాన్ని, అంటే ఈ దేశాన్ని కల్దీయుల చేతికి నేను అప్పగిస్తున్నాను అంటారు. మరి ఎందుకు వారిని శత్రువుల చేతికి అప్పగించాడు అంటే మొదటిగా వారు అప్పగించుకున్నందువల్లే. మొదటిగా వారు తమ్మును తాము శత్రువుకు అప్పగించుకున్నందువల్ల. ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి మానవులను కూడా దేవుడు అపవిత్రతకు అప్పగించాడు. తుచ్చమైన అభిలాషకు వాళ్ళని అప్పగించాడు. భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించాడు. ఒకసారి రోమాపత్రిక మొదటి అధ్యాయం చదివితే, రోమాపత్రిక మొదటి అధ్యాయం 24వ వచనం, ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను.
ఎందుకంటే వారు దేవుణ్ణి ఎరిగి దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు. కానీ తమ వాదముల యందు వ్యర్థులయ్యారు. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమైన మనుషుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపాలుగా మార్చేశారు. అందుచేత వారు తమ హృదయ దురాశలను అనుసరించినందున దేవుడు వారిని అపవిత్రతకు ఇంకా అపవిత్రమైనటువంటి కార్యాలు వారు చేస్తూ దేవుణ్ణి అవమానపరిచారు. కనుక వారిని దేవుడు తీర్పు తీర్చి అపవిత్రతకు అప్పగించేశాడు. ఇంకా వెలుగు వద్దకు రారు. వారికి తీర్పు తీర్చబడింది. వారు ప్రభువుని ఇంకా అంగీకరించరు, ప్రభువుకు తమను తాము అప్పగించుకోరు. కాబట్టి దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించాడు. 26వ వచనం చదివితే, అట్టివారు 25, 26, అట్టివారు దేవుని సత్యాన్ని అసత్యానికి మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించారు. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషకు వారిని అప్పగించేశాడు. ఇంకా స్వాభావిక ధర్మాలు విడిచారంట వాడు. స్త్రీలు కూడా, పురుషులు స్త్రీలు తమ స్వాభావిక ధర్మాన్ని విడిచారు. పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు అసహ్యమైన కార్యాలు చేస్తూ కామతప్తులయ్యారు. వారి మనసుల్లో దేవునికి చోటు ఇవ్వలేదు. చేయరాని కార్యాలు చేయడానికి దేవుడు వారిని భ్రష్ట మనస్సుకు అప్పగించేశాడు. అంటే వాళ్ళలో మార్పు లేదు, ఇంకా కలగట్లేదు. వారికి అన్నీ తెలుసు. అందువల్ల వారిని అపవిత్రతకు, తుచ్చమైన అభిలాషకు, భ్రష్ట మనస్సుకు అప్పగించారు. భ్రష్ట మనస్సుకు అప్పగించారు. తిమోతి పత్రికలో పౌలు గారు అంటారు, తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 20 వచనం, వారిలో హుమెనైయును అలెక్సంద్రును ఉన్నారు. వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని.
కాబట్టి విశ్వాస విషయంలో ఓడబద్దలైపోయిన వారు, విశ్వాస విషయంలో ఓడబద్దలైపోయిన వారి వల్లే చెడిపోయారంట. అందులో హుమనై, అలెగ్జాంద్రు ఉన్నారు. వారిని సాతానుకు శిక్షించబడుటకు సాతానుకు అప్పగించారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో చూస్తే అక్కడ ఘోరమైన వ్యభిచారాన్ని మనం చూస్తాం. దాని విషయమై పౌలు గారు అంటాడు, అట్టివాడిని సాతానుకు అప్పగించాలి అంటారు. అట్టివాడిని సాతానుకు అప్పగించాలి. కాబట్టి మనం ఈ విషయాల్లో జాగ్రత్త పడాలి. ఇంకా మనం చూస్తే 32వ వచనం మన భాగంలో చూస్తే 32వ వచనం, 28వ వచనం చదువుదామండి. కావున యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, ఇదిగో నేను పట్టణమును కల్దీల చేతికి బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికి అప్పగించబోతున్నాను. అతడు దాన్ని పట్టుకొనగా ఈ పట్టణం మీద యుద్ధం చేసి కల్దీలు వచ్చి ఈ పట్టణమునకు అగ్ని ముట్టించి ఏ మిద్దెల మీద జనులు బయలునకు ధూపార్పణ చేసి అన్ని దేవతలకు పానార్పణలు అర్పించి నాకు కోపం పుట్టించిరో ఆ మిద్దెలన్నిటినీ కాల్చివేసేదను. యూదావారు బాల్యము నుండి చెడుతనం చేసేవారు. యూదావారు మాత్రమే కాదు, ప్రపంచ మానవులందరూ కూడా బాల్యము నుండి చెడ్డవారే. అందుకే ఆదికాండం 6వ అధ్యాయంలో అంటారు. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనం చదివితే, నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు ఆయన చూచాడు. మానవుడు జన్మతః పాపి, అలాగే క్రియల రూపంలో కూడా పాపి. మరి మానవుడు పాపి కనుక ఆ పాపానికి న్యాయంగా శిక్ష ఉంది. మరి దేవుని యొక్క ఉగ్రత అన్నమాట అది. అయితే ఆ తీర్పును, ఆ ఉగ్రతను తప్పించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయనే మానవాళి తీర్పు అంతటిని కల్వరిలో భరించి తన యందు విశ్వాసం ఉంచిన వారిని నీతిమంతులుగా చేసినవాడు.
ఇంకా మన భాగంలోకి వస్తే 29వ వచనం, ఈ పట్టణం మీద శత్రువు యుద్ధం చేస్తాడు, పట్టణాన్ని ప్రజల్ని కాల్చేస్తాడు. ఎందుకంటే దేవుని కోపం వారి మీదకు వచ్చింది. 30 వచనంలో మనం చూస్తే, ఇశ్రాయేలు వారును యూదా వారును తమ బాల్యం మొదలుకొని నా ఎదుట చెడుతనమే చేయుచు వచ్చుచున్నారు, తమ చేతుల క్రియ వలన నాకు కోపమే పుట్టిస్తున్నారు. ప్రభు పాపాన్ని ద్వేషిస్తాడు, కానీ పాపిని ప్రేమించి రక్షించేవాడు. దేవుని కోపం ఇశ్రాయేలు వారి మీద, వారి రాజుల మీద, వారి ప్రధానుల మీద, వారి యాజకుల మీద, వారి ప్రవక్తల మీదకు వచ్చింది కనుక వారందరూ అప్పగించబడ్డారు. 31, 32 వచనాలు మనం చూస్తాం. 33వ వచనం ప్రకారం పెందలకడే లేచి వారికి బోధిస్తూ వచ్చిన దేవుని బోధన వాళ్ళు అంగీకరించలేదు. ఇంకా 34వ వచనంలో దేవుని మందిరాన్ని వారు అపవిత్రపరిచారు, హేయమైన వాటిని పెట్టారు. ఇంకా 35వ వచనంలో వారు తమ కుమారులను కుమార్తెలను బెన్హిన్నోము లోయలో ఉన్న బయలునకు బలిపీఠమును కట్టి వాటికి ఆ బయలుకు వారు తమ పిల్లలను ప్రతిష్ఠించారు. ఇలాంటి హేయమైన క్రియలన్నీ వాళ్ళు చేశారు. అందువల్ల దేవుడు ఆ దేశాన్ని, ఆ పట్టణాన్ని అప్పగించబోతున్నాడు. ఖడ్గము చేత, క్షామం చేత, తెగులు చేత ఆ పట్టణం పీడించబడతా ఉంది. ఇలాగ బబులోను రాజు చేతికి నేను మిమ్మల్ని అప్పగిస్తానని ఈ పట్టణాన్ని గురించి ప్రభు మాట్లాడుతూ వచ్చారు. ఆయనకు కోపోద్రేకం కలిగింది, మహారౌద్రం వచ్చింది. నేను వాళ్ళని పడగొట్టి సమస్త దేశాల్లోకి వెళ్ళగొట్టాలని నిర్ణయించుకున్నారు. అయితే మరలా తిరిగి సమకూర్చబడతారు అంటున్నాడు. 37వ వచనం మనం చూస్తే, ఇదిగో నాకు కలిగిన కోపోద్రేకం చేతను, మహారౌద్రము చేతను నేను వారిని వెళ్ళగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని సమకూర్చి ఈ పట్టణానికి తిరిగి రప్పించి వారిని నిర్భయముగా నివసింపచేస్తాను అంటున్నాడు. దేవుడు తన ప్రజలను ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. దేవుడు తన ప్రజలను అన్నిటికీ విడిచిపెట్టాడు.
ఈనాడు నిన్ను నన్ను కూడా విడిచిపెట్టడు. ఇంకా 38, 39 వచనాలు చూస్తే, వారు నాకు ప్రజలై ఉంటారు, నేను వారికి దేవుణ్ణి అంటాను. మరియు వారికి వారి కుమారులకు మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును. దేవుడు తన ప్రజలకు నిత్యము వారు దేవునికి భయపడేటట్లుగా వారికి ఏక హృదయాన్ని ఏక మార్గాన్ని దయచేస్తాడు. ఇంకా 40 వచనంలో చూస్తే, నేను వారికి మేలు చేయటం మానకుండానట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడువకుండానట్లు వారి హృదయంలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. దేవుడు తన ప్రజలతో నిత్య నిబంధన చేస్తున్నాడు. ఆయన యందు భయభక్తులుంచే పిల్లలుగా ఆయన తయారు చేయబోతున్నాడు. కాబట్టి మన ప్రవర్తన మన వల్ల స్థిరపరచబడదు, కానీ దేవుని వల్ల స్థిరపరచబడుతుంది. ఇంకా 36వ వచనం నుంచి 44వ వచనం వరకు మనం చూస్తే, ప్రభువు ఇశ్రాయేలును తిరిగి యెరూషలేముకు రప్పించబోతున్నాడు. అవును, ప్రభు మనల్ని మన్నించేవాడు, మనల్ని క్షమించేవాడు. ఎందుకంటే రేపటి దినాన విశ్వాసం ఉంచిన మనల్ని రక్షించి ఆయన ఎదుట పరిశుద్ధముగా, నిర్దోషముగా, మహిమగల సంఘముగా నిలబెట్టుకోబోతున్నాడు. మన వల్ల కాదు, మన వల్ల జరగదు, కానీ ఆయనే మనల్ని నిలబెట్టుకుంటాడు. మనలో ఉన్న లోపాలన్నీ తీసివేసి, మనలో చాలా లోపాలు ఉంటాయి, అనేకమైన లోపాలు ఉంటాయి, కానీ నిర్దోషులుగా నిరపరాధులుగా స్థిరపరిచేవాడు ఆయనే. కాబట్టి మన జీవితాల్లో కూడా లోపాలు ఉంటాయి, సరి చేసుకోవాలి, ప్రభు ఎదుట ఒప్పుకోవాలి. ఆయన మనల్ని నీతిమంతులుగా తీరుస్తాడు. నీతిమంతుడు అంటే అర్థం దేవుని ఎదుట ఒక్క పాపం కూడా చెయ్యలేదు అని అనడం అనమాట. నీతిమంతులుగా తీరుస్తాడు. ఆయన తన ప్రజలను విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి మనలో లోపం అన్న మాట నిజమే, లోపాలు ఉంటాయి, కానీ మన ప్రవర్తనను స్థిరపరచువాడు ఆయన. తన ప్రజలను ఎప్పుడు ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఇంకా మనం చూస్తే 38వ వచనం, వారు నాకు ప్రజలైందురు, నేను వారికి దేవుడినై ఉందును. వారు నాకు ప్రజలైందురు, నేను వారికి దేవుడినై ఉందును అంటున్నాడు.
ఇంకా 39వ వచనంలో మనం చూస్తే, నేను వారికి ఏక హృదయాన్ని ఇస్తాను అంటున్నాడు. ఏక మార్గాన్ని ఇస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తే ఏకైక మార్గం. అందుకే ఆయన అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమైన నేనే అన్నారు. నేను అనలేదు, నేను కూడా అనలేదు, నేనే అంటే ఇంకెవరు లేరు. కాబట్టి క్రీస్తే ఏక మార్గం, క్రీస్తే మనలో ఏక హృదయమును కలిగించువాడు. మరి ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనంలో చదివితే, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం, ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదు. ప్రతి జనములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి వంశంలోను ప్రతి ప్రజలోను దేవుడు మనుషులను కొన్నాడు. కాబట్టి అందరినీ ఒక్క శరీరంగా చేశాడు. మనం అందరం కూడా సార్వత్రిక సంఘమైన మనం అంతా కూడా క్రీస్తు కొరకు ఒక రాజ్యంగా ఉన్నాం. మనం మన ఐక్యతను కాపాడుకోవాలి. అందుకే మీరు సమాధానమైన బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకున్నట్టు శ్రద్ధ ఉండాలన్నాడు. ఐక్యతను మనం కాపాడలేం, కానీ కాపాడుకునే విషయంలో కాపాడేవాడు దేవుడే, కలిగించేవాడు దేవుడే, కాపాడేవాడు దేవుడే. ఆయన ఆత్మ ద్వారా చేస్తాడు. అయితే మనం శ్రద్ధ కలిగి ఉండాలి. క్రీస్తు పురుషత్వంలో మనం ఏకమై ఉండాలి. యూదులను అన్యజనులను కూడా ఆయన ఒక్కటిగా చేశాడు, ఒక్కటిగా చేశాడు. మనం కూడా సంఘంలో ఐక్యంగా ఉండాలి. కొరింథీ సంఘం ముక్కలైంది. నేను పౌలు వాడను అంటాడు ఒకడు, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను, నేను క్రీస్తు వాడనని ఇలా విభజించారు. ఈనాడు క్రైస్తవ సంఘంలో ప్రపంచంలో అనేకమైన గుంపులు కనిపిస్తున్నాయి. కానీ క్రీస్తులో ఆయన ఆత్మలో మనం వేరువేరుగా లేము, ఒక్కటే. మనందరికీ తండ్రి ఒక్కడే, మనందరికీ ప్రభువు ఒక్కడే, మనందరికీ పరిశుద్ధాత్ముడు ఒక్కడే. కాబట్టి మనం ఐక్యత కాపాడుకుంటాం. ఇంకా 40 వచనంలో మనం చూస్తే, 40 వచనంలో, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను, వారు నన్ను విడువకుండునట్లు వారి హృదయంలో నా ఎడల భయభక్తులు పుట్టించారు. నిత్యమైన నిబంధన చేస్తున్నాడు. అప్పుడు ఇశ్రాయేలు వారు ప్రభు ఎడల భయము కలిగి భక్తి కలిగి ఆయన ఎన్నడూ విడిచిపెట్టరు.
ఈనాడు మనకు కూడా సంఘానికి దేవుడు క్రొత్త నిబంధన ఇచ్చాడు. ప్రభు మనకిచ్చినటువంటి నిబంధనల ప్రకారం, దేవుని వాక్య ప్రకారం, నిబంధనానుసారంగా మన హృదయంలో రాయబడిన ప్రభువును ఎన్నడూ మనం విడిచిపెట్టి వారముగా ఉండకూడదు. వాస్తవంగా సంఘం అనగా ఏంటంటే అదే మనకు చేయబడిన నిత్య నిబంధన. మనం ప్రభుతో తరతరాలు ఉంటాం, అదనమాట. తరతరాలు ఉంటాం, ఎల్లప్పుడూ ప్రభుతోనే ఉంటాం. అది దేవుడు మనకు చేసిన నిత్య నిబంధన. ఇంకా 41వ వచనంలో మనం చూస్తే, వారికి మేలు చేయుట యందు వారికి ఆనందించున్నాను, చేయుటకు వారి యందు ఆనందించున్నాను, నా పూర్ణ హృదయంతోనూ నా పూర్ణాత్మతోనూ ఈ దేశంలో నిశ్చయముగా వారిని నాటెదను అంటున్నాడు. నాటెదను. ఇశ్రాయేలు వారి సొంత దేశంలో దేవుడు నాటువాడే ఉన్నాడు. మనం కూడా తండ్రి చేత నాటబడిన మొక్కలం. అందుకే ప్రభు అంటారు, నా తండ్రి నాటని ప్రతి మొక్క పెరికివేయబడును అంటాడు. ఇంకా మనం చూస్తే 42వ వచనం నుంచి 44వ వచనం వరకు, దేవుడు వారి మీదకి కీడు రప్పించిన రీతిగానే వారి కొరకు చెప్పిన మేలంతటినీ చేయబోతున్నాను అంటాడు. వారి మీదకి దేవుడు రప్పించాడు కీడు. ఎలాగైతే కీడు రప్పించాడో ఆసక్తి కలిగి, అలాగే ఆసక్తి కలిగి వారికి మేలు చేయబోతా ఉన్నాడు. మేలును వారి మీదకి రప్పించబోతున్నాడు. మనం క్రీస్తు రక్తం చేత కొనబడ్డాం, దేవుని ఆత్మ ద్వారా ముద్రించబడ్డాం, మనం దేవుని యొక్క ప్రజలం. కాబట్టి ఆ దేశం పాడైపోయింది, దానిలో నరులు లేరు, పశువులు లేవు, అది కల్దీయుల చేతికి ఇయ్యబడింది. కానీ చెరపోయిన వారిని ప్రభు మళ్ళా తిరిగి రప్పిస్తాడు. ఇక బెన్యామీను దేశంలో, యెరూషలేములో, యూదా పట్టణాల్లో, మన్యాల్లో, పట్టణాల్లో, దక్షిణ దేశంలో దాని పట్టణాల్లో మనుషులు తిరిగి వస్తారు. అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు. అక్కడ మరలా క్రయ విక్రయాలు చేయబడతాయి. క్రయ విక్రయాలు చేయబడతాయి, భూమి కొనబడద్ది. ఇలాగ దేవుడు వారిని మరలా పునరుద్ధరించబోతా ఉన్నాడు, పునరుద్ధరించబోతున్నాడు, వారిని మరలా తిరిగి నాటుతున్నాడు. కాబట్టి ఇక్కడ ముద్ర వేయబడినటువంటి పత్రము, ముద్ర లేని పత్రం చూసాం కదా ఈ అధ్యాయంలో. ముద్ర వేయబడిన పత్రం అంటే దానికి సాక్షులు కూడా ఉన్నారు. ఈ పత్రానికి రాయబడినటువంటి ఈ క్రయ పత్రానికి సాక్షులు కూడా ఉన్నారు. అలాగే మనం కూడా ప్రభు మన కొరకు చేసినటువంటి మేలులను గూర్చి చెప్పుటకు మనం కూడా సాక్షులమై ఉన్నాం.
మనం కూడా సాక్షులమే. క్రీస్తుని గురించి మనం సాక్షిగా ఉండాలి. మనం అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం 8వ వచనంలో చెప్పినట్టు మనం యెరూషలేములోను యూదయ, సమరయ, భూదిగంతాల వరకు సాక్షులుగా ఉండాలి. ఆనాడు అపోస్తలులు అలాగే ఉన్నారు. యెరూషలేములో అంటే స్థానిక సంఘంలో, యూదయ, సమరయ ప్రతి దేశంలో, భూదిగంతాలు అంటే లోకంలో మనం సాక్షులుగా ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే ఇప్పుడు దాన్ని మరొక అధ్యాయం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.